Hello everyone, welcome to Konduru family vlogs. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీస్ రాగి అండ్ ఉరద్దాలు అంటే మినపప్పుతో చేసే లడ్డు అండ్ జావా చేసి చూపిస్తున్నాను. అవి పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. డైలీ తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. రాగి అయితే మనకి మంచి కాల్షియము అన్నీ ఇస్తుంది, హార్ట్ డిసీజ్ కూడా పనికొస్తుంది. డైలీ లైఫ్లో రాగి యాడ్ చేసుకోవడం కూడా చాలా హెల్దీ. సో నేను ఇక్కడ 3 కప్స్ రాగి తీసుకున్నాను. తీసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకొని పౌడర్ వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది, ఎక్కువ రోజులు చెడిపోకుండా కూడా ఉంటుంది. అందుకని ఎక్కువసేపు అవసరం లేదు, 2 to 3 minutes దాన్ని కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో నేను 1.5 కప్ మినపప్పు తీసుకుంటున్నాను. 3 కప్స్ రాగికి 1.5 కప్ సరిపోతుంది. ఎక్కువ మినపప్పు తీసుకుంటే కొంచెం నోటి తినేటప్పుడు అవి నోటికి అతుక్కుంటూ అలా ఉంటుంది, మింగలేని వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అందుకని హాఫ్ క్వాంటిటీ మినపప్పు తీసుకున్నాను. అవి రెండు చల్లారిన తర్వాత రాగి విడిగా పౌడర్ చేసుకోండి అండ్ మినపప్పు కూడా విడిగా పౌడర్ చేసుకోండి. సో రాగి చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, మినపప్పు కూడా అలా పౌడర్ చేసుకోవాలి. సో రాగి పౌడర్ అండ్ మినపప్పు పౌడర్ రెండింటిని నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. రాగి జావ కోసం కొంచెం మిక్స్ చేసేసుకొని రాగి జావ కోసం నేను సపరేట్గా ఒక బాక్స్లో దాన్ని స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ నేను రాగి లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఆ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ రాగి పౌడర్ అండ్ మినపప్పు పౌడర్ని, అందులోకి స్వీట్నెస్ కోసం కొంచెం జాగరీ పౌడర్, ఎంత మీకు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో, ఎంత దాంట్లో స్వీట్ కోసం జాగరీ కావాలో అంత తీసుకొని దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. పౌడర్ లాగా పట్టేసుకొని అది కూడా యాడ్ చేసుకొని ఈ మిక్స్ పౌడర్లో కలిపేసుకోవాలి మంచిగా రాగి పౌడర్లో. ఆ తర్వాత ఇది సింపుల్ అండి, కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా రోస్ట్ చేసుకొని మిక్స్ చేసుకొని దీంట్లో కలుపుకొని తినచ్చు. సో నేను అవి చేయలేదు, బట్ దీంట్లో గీ యాడ్ చేసుకుంటున్నాను. గీతో చేసుకుంటే చాలా బాగుంటాయి. సో కొంచెం గీ ఎక్కువే కావాలి, కొంచెం డ్రైగా చేసుకున్నామంటే పిల్లలు తినలేక ఇబ్బంది పడతారు. అందుకని కొంచెం గీ వేసుకుంటున్నాను. బాగా ముద్దలాగా అవ్వడానికి మంచిగా గీ వేసుకొని లడ్డూలాగా రౌండ్ షేప్లో చేసేసుకోండి. ఇది చాలా హెల్దీ. రోజు 1-2 లడ్లు తీసుకున్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరూ చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇవి ఇలా లడ్డూలు చేసుకొని తింటే. జావ మనం రోజు చేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి ఇలా లడ్లు చేసుకొని పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. చాలా బాగుంటాయి ఇలాగా. చూసారా లడ్లు కొంచెం పౌడర్ తీసుకొని చేసుకున్నానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్స్ చేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు రాగి జావ కోసం నేను వాటర్ పెట్టుకున్నాను స్టవ్ మీద. సో ఇక్కడ ఒక ఫుల్ టేబుల్ స్పూన్, కొంచెం పెద్ద స్పూన్తోనే ఒక 2 స్పూన్స్ నేను రాగి పౌడర్ తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ పోసుకొని లమ్స్ లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. సో ఇదేంటంటే ఉరద్దాలు కూడా వేసాం కాబట్టి పిల్లలకు కూడా మినపప్పు చాలా బలం. మా మదర్ అయితే చిన్నప్పుడు రోజు అని చెప్తూ ఉండేవాళ్ళు, సున్నుండలు అవి చేసి ఇవి తినండి మంచిగా బలం వస్తుంది, ఇవి తినండి బలం వస్తుంది అని చెప్తూ ఉండేవాళ్ళు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది అది.
వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయి అని. పిల్లలు హెల్తీగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలని నేను కూడా ఇలాగ రాగి మినపప్పు జావా వాళ్ళకి ఇస్తూ ఉంటాను. సో వీక్లీ 2 or 3 times నేను వాళ్ళకి కన్ఫామ్గా ఇస్తాను. బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైమ్స్లో కానీ ఇస్తాను. సో ఇలా వాటర్లో మనము రాగి ఉరద్దాలు మిక్చర్ వేసుకున్న తర్వాత మనం లంప్స్ లేకుండా కలుపుతూ ఉండాలండి. లేకపోతే కింద అడుగు అంటేసుకోవడము, లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోవడము, జావా అట్లా అయిపోతుంది. సో మీరు ఒక 10 to 15 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి రాగి. సో డైజెషన్ ప్రాబ్లం లేకుండా, పిల్లలకి ఇబ్బంది ఏం లేకుండా కొంచెం బాయిల్ చేసేటప్పుడు కలబెట్టుకుంటూ ఉండండి. సో మినపప్పు వేయడం వల్ల ఏంటంటే మిక్చర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. సో వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోండి వీటికి, జావకి. సో స్వీట్నెస్ కోసం ఇంకా జాగరీ పౌడర్, లాస్ట్లో మనము ఆపేటప్పుడు కొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి. పిల్లలు తింటారు కాబట్టి మిల్క్ కూడా హెల్తీయే. సో ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మిల్క్ యాడ్ చేసుకుంటే. మీకు ఎంత స్వీట్ సరిపోతే అంత స్వీట్ వేసుకోండి. మా పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇది కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మేము కూడా, నేను మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్కి అలా తింటూ ఉంటాము ఈ రెసిపీ. సో మిల్క్ వేసుకున్న తర్వాత ఆపేసుకొని, కావాలనుకుంటే మీరు మిల్క్ బదులు గీ కూడా కొంచెం లైట్గా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది చల్లార్చిన తర్వాత పిల్లలకి పెట్టేయండి, చాలా బాగా తింటారు. మా పాప అయితే కొంచెం తాగడానికి ఇబ్బంది పడుతుంది, కానీ ఇలా స్పూన్తో తినిపిస్తే తినేస్తూ ఉంటుంది. చూసారా ఎంత బుద్ధిగా కూర్చొని మంచిగా తినేస్తుందో. ఇలా మీ పిల్లలకు కూడా పెడితే హెల్త్కి హెల్త్, వాళ్ళకి కూడా మంచి స్నాక్ తిన్నట్టు, బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ హెల్తీ రెసిపీని మీ పిల్లలకి ట్రై చేయండి, కంపల్సరీ పెట్టండి. వాళ్ళకే కాదు మీరు కూడా మంచిగా తినండి, ఎంజాయ్ చేయండి. Stay strong, be happy and subscribe the channel.